Stylish star Allu Arjun present ఓ sentiment తో సతమతమవుతున్నాడు. ఇంతకీ బన్నీను ఇబ్బంది పెడుతున్న సెంటిమెంట్ ఏంటి అంటే ఆ సెంటిమెంట్ మరేదో కాదు, Allu Arjun కి కలిసొచ్చిన ఓ నెల. లేటెస్ట్ గా Bunny నటించిన కొన్ని సినిమాలు ఏప్రిల్ నెలలో రిలీజ్ అయ్యి గ్రాండ్ హిట్ సాధించిన సంగతి తెలిసిందే. అందుకే ఏప్రిల్ నెలను ఓ సెంటిమెంట్ నెలగా ఫీల్ అవుతాడు Bunny. అయితే ప్రజెంట్ Dilraju నిర్మాతగా హరీష్ శంకర్ డైరెక్షన్ లో DJ Duvvada Jagannadham అనే సినిమా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో నటించబోతున్న Bunny ఈ సినిమాను మార్చ్లో షూటింగ్ ఫినిష్ చేసి ఏప్రిల్ కల్లా రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యాడట. అయితే ఈ ఏడాది అదే నెలలో బాహుబలి థియేటర్స్ లోకి వస్తుండడంతో ఆ నెల గురించి తెగ ఆలోచిస్తూ తలపట్టు కూర్చున్నాడు స్టైలిష్ స్టార్. అసలే Bahubali టూ పై భారీ అంచనాలే ఉన్నాయి. అందుకే Bahubali టూ రిలీజ్ టైంలో మిగతా ఏ సినిమాల్ని రిలీజ్ చేయడానికి సాహసించరు ఇండస్ట్రీలో. ఇప్పుడు అదే నెల Allu Arjun కి సెంటిమెంట్ అవడం, అదే టైంలో Bahubali టూ రిలీజ్ ఉండడం పెద్ద సమస్యగా మారింది. మరి ఈ సెంటిమెంట్తో అదే నెలలో Bunny DJ గా వస్తాడా లేదా మే నెలకు షిఫ్ట్ అవుతాడా చూడాలి.